కామ్రేడా సీతారాం ఏచూరి, నీ జీవితమే పోరాటాల రహదారి. కామ్రేడా సీతారాం ఏచూరి, నీ జీవితమే పోరాటాల రహదారి, నీ జీవితమే పోరాటాల రహదారి. ఘనమైన చరిత్ర కలిగిన సిపిఎం పార్టీ నేతవై, ఘనమైన చరిత్ర కలిగిన
సిపిఎం పార్టీ why,
కార్మిక కర్షక రాజ్యం కోసం ఎర్ర జెండ ఎగరాలంటూ, కార్మిక కర్షక రాజ్యం కోసం ఎర్రని జెండా ఎగరాలంటూ, కార్మిక కర్షక రాజ్యం కోసం ఎర్ర జెండా ఎగరాలంటూ చదువుతూనే పోరుదారి నడిపించావా నీవు, మార్క్సిజమే మార్గం అని నినదించావా.
కార్మిక
చదువుతూనే పోరుదారి పయనించావా నీవు, మార్క్సిజమే మార్గం అని నినదించావా. కామ్రేడా సీతారాం ఏచూరి, నీవు జీవితమే
పోరాటాల రహదారి,
నీ జీవితమే పోరాటాల రహదారి. ఎమర్జెన్సీకి అదరక బెదరక పోరుదారి నడిపించావు, ఎమర్జెన్సీకి అదరక బెదరక అణిచివేతకు వ్యతిరేకంగా, ఎమర్జెన్సీకి అదరక బెదరక అణిచివేతకు వ్యతిరేకంగా,
ఎమర్జెన్సీకి అదరక బెదరక అణచివేతకు వ్యతిరేకంగా,
జేఎన్యు విద్యార్థి నేతవై ఉద్యమాలకు వేగు చుక్కవై, జేఎన్యు విద్యార్థి నేతవై
ఉద్యమాలకు
వేగు చుక్కవై, ఢిల్లీ నడి పొడ్డున విప్లవాల గడ్డ, నేటికి వామపక్ష ఐడియాలజీకి అది అడ్డా. ఢిల్లీ సీతారాం ఏచూరి, నీ జీవితమే పోరాటాల రహదారి, జీవితమే పోరాటాల రహదారి. ఘనమైన చరిత్ర కలిగిన సిపిఎం పార్టీ నేతవై, ఘనమైన చరిత్ర కలిగిన సిపిఎం పార్టీ నేతవై, కార్మిక కర్షక రాజ్యం కోసం ఎర్ర జెండా ఎగరాలంటూ, కార్మిక కర్షక రాజ్యం కోసం ఎర్రని జెండా ఎగరాలంటూ, చదువుతూనే పోరుదారి పయనించావా నీవు, మార్క్సిజమే మార్గం అని నినదించావా. చదువుతూనే పోరుదారి పయనించావా నీవు,
మార్క్సిజమే మార్గమని
నినదించావా.
కామ్రేడా సీతారాం ఏచూరి, నీవు జీవితమే పోరాటాల రహదారి, నీ జీవితమే రహదారి, జీవితమే పోరాటాల రహదారి.
పోరాటాల
జోహార్ comrade సీతారాం ఏచూరి.